హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను ముందుకు వచ్చేసాను. దానికంటే ముందుగా మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Srikanth Samyuktha twenty twenty అండి. మరి ఈ రోజు వీడియో ఏంటి అంటే నేను ఉల్లికాడలతో కూర తయారు చేయబోతున్నానండి. మరి నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను రండి. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా ఉల్లికాడల కూరకు కావాల్సిన పదార్థాలండి. ఉల్లికాడలు నేను ఒక ఏడెనిమిది ఉల్లికాడలు తీసుకున్నాను, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, టమాటాలు రెండు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కారం, పసుపు, ఉప్పు, నూనె, అల్లం వెల్లిపాయ పేస్టు, మిరియాల పొడి, తాలింపు గింజలు. ఇప్పుడు మనం ఇది నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఇవి కట్ చేసుకుందాం. ఇవి మనం ముందుగా ఈ కొనలు కట్ చేసుకుందామండి. చివర్లో ఉన్న కొనలు కట్ చేసుకోండి. ఈ కొనలు అవసరం లేదు, ఇవి కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇవి చిన్నగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక గిన్నెలో వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉల్లికాడలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను టమాటాలు కూడా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుందాం. ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. ఒక మూడు నాలుగు స్పూన్లు వేసేసుకోండి. ఇది వేడెక్కిన తర్వాత మనం ఈ తాలింపు గింజలను వేసేసుకుందాం. ఇప్పుడు అవి ఎర్రగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఈ ఉల్లికాడలను వేసేసుకుందాం.
ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకోండి, ఎందుకంటే త్వరగా మగ్గుతుంది. ఇందులోనే పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, కాసంత మిరియాల పొడి. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని మూత మూసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత మూసేసుకోండి. ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వండి. ఒకసారి చూసుకోండి. ఇప్పుడు టమాటా కూడా వేసేసుకోండి అండి. టమాటా కూడా వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు కూడా. ఈ టమాటాలు మగ్గేంత వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చిన్న మంట పైన ఉడికించుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఒకసారి చూసుకోండి మగ్గిందో లేదా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొన్ని ఎక్కువ వాటర్ వేసుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. కావాల్సి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒకసారి ఉడికిందో లేదో చూసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనం చివరిగా వచ్చేసి కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకోండి.
ఓకే, ఒక రెండు నిమిషాలు మూత మూసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి చూసేసుకోండి. ఓకే, ఆయిల్ కూడా పైకి తేలుతుందండి, చూస్తున్నారు కదా. ఓకే, ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో రుచికరమైన వేడి వేడి ఉల్లికాడల కూర రెడీ అండి. మరి ఒకసారి మనం టేస్ట్ చేసి చూద్దామా? ఇది చపాతీలోకి కానీ రైస్ లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఒకసారి మనం ట్రై చేసి చూద్దామా? సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా నేను ఉల్లికాడల కూర ఏ విధంగా తయారు చేశాను. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Srikanth Samyuktha twenty twenty అండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు బాయ్.